Bethala Kathalu, Telusukogudani Satyam. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నీవు ఏదైనా సత్యాన్ని తెలుసుకోగోరి ఈ అపరాత్రి సమయంలో ఇలా శ్రమపడుతున్నావా? అలా అయిన పక్షంలో నీ ప్రయత్నం మానటం మంచిది. ఎందుకంటే ఒక్కొక్కప్పుడు సత్యాన్ని తెలుసుకోవటం కూడా చాలా అపాయకరం. ఈ విషయం నిరూపించటానికి నీకు రసలుబ్ధ మహారాజు కథ చెబుతాను విను అంటూ బేతాళుడు ఇలా చెప్పసాగాడు. పూర్వం రసలుబ్ధ మహారాజని ఉండేవాడు. ఆయనకు ముగ్గురు భార్యలు. ముగ్గురూ కూడా అసమాన సౌందర్యవతులు. ఏ ఒక్కర్ని చూసినా ప్రపంచంలో అంత సౌందర్యవతి మరొకరు ఉండరనిపించేది. అటువంటి ఆ అపురూప లావణ్యవతులు ముగ్గురు తనకు భార్యలైనందుకు రాజు సంతోషంతో పొంగిపోయేవాడు. ఒక వేసవికాలపు పండువెన్నెల రాత్రి రాజు తన ముగ్గురు భార్యలతోనూ మిద్దె మీద చల్లగాలికి శయనించి ఉండగా ఒక రాత్రివేళ రాజుకు మెలకువ వచ్చింది. పిండి ఆరబోసినట్టున్న వెన్నెలలో నిద్రించే తన భార్యలు అప్సరసలను మించి ఉన్నట్టు తనకు తోచింది. అంతలోనే ఆయనకొక సందేహం వచ్చింది. తన భార్యలు ముగ్గురు లోకంలో అందరు స్త్రీల కన్నా చక్కనివారే, కాని వారిలో ఎవరు ఎక్కువ చక్కనిది? ఈ సందేహం తీర్చుకునటందుకై రాజు ఒక్కొక్క భార్యనే మళ్లీ మళ్లీ చూశాడు. ఎంతసేపు చూసినా ఆయనకు వారి సౌందర్యంలో కొంచెం కూడా తారతమ్యం తెలియలేదు. ఆయన అనుమానం తీరనేలేదు. అంతకంతకు రాజుకు ఈ నిజం తెలుసుకోవాలన్న ఆరాటం హెచ్చిపోయింది. ఆయన ఆ రాత్రి మరి నిద్రపోనేలేదు. తెల్లవారగానే రాజు నిత్యకృత్యాలు తీర్చుకొని సభాభవనానికి వెళ్ళాడు. ఆయన మంత్రి నయనేత్రి అనేవాడు ఆయనను చూస్తూనే, మహారాజా, తమ కళ్ళు నిద్రలేనట్టుగా ఎర్రగా ఉన్నాయి, అందుకు కారణమేమిటి అని అడిగాడు. మంత్రి, ఒక సందేహం నా తలలో ప్రవేశించి తెల్లవార్లు నాకు నిద్ర లేకుండా చేసింది. ఇప్పటికీ ఆ సందేహం తీరనేలేదు. అదేమిటంటే, నా ముగ్గురు భార్యలలోనూ ఎక్కువ అందగత్తె ఎవరు? ఎంత ఆలోచించినా సమాధానం దొరకడం లేదు అని రాజు అనగానే, మహారాజా, దీనిని బట్టే ముగ్గురు రాణులు సమాన సౌందర్యవతులని, హెచ్చు తగ్గులకు ఓర్చలేని తనాలకు అవకాశం లేదని తెలియటం లేదా? మీరు ఈ విషయమై మనసును బాధపడనీయకండి అని మంత్రి నయనేత్రి అన్నాడు. అలా కాదు మంత్రి, నాకీ విషయం నిజం తెలిసి తీరాలి, లేకపోతే నాకు మనశ్శాంతి ఉండదు అని రాజు అన్నాడు. రాజుగారి మనస్సును ఈ పెడమార్గం నుంచి మళ్లించటం సాధ్యం కాదని మంత్రి నయనేత్రి గ్రహించాడు. ఆయన రాజుతో, మహారాజా, మన నగరానికి ఒక బ్రాహ్మణ యువకుడు వచ్చాడు. అతడి పేరు కాంతిగ్రహుడు. స్త్రీ సౌందర్యాన్ని అంచనా కట్టటంలో అతడికి సమానులైన వారు మూడు లోకాలలోనూ లేరని ప్రతీతి. అతన్ని పిలిపించి ముగ్గురు రాణులను చూపించండి. ముగ్గురిలోనూ ఎవరి సౌందర్యం ఉత్కృష్టమైనదో అతను తూచినట్టు చెప్పగలుగుతాడు అని మంత్రి అనగానే రాజు ఈ సలహాకు ఎంతో సంతోషించి కాంతిగ్రహుణ్ణి పిలిపించి ఒక గదిలో అతనితో మాట్లాడుతూ కూర్చున్నాడు. ఆ సమయంలో రాజుగారు ముందుగానే చేసిన ఏర్పాటు ప్రకారం ముగ్గురు రాణులు ఒకరి తర్వాత ఒకరుగా రాజుగారు కూర్చున్న గదిగుండా నడిచి వెళ్లారు. మొదటి రాణిని చూసినప్పుడు కాంతిగ్రహుడు కొయ్యబారిపోయినట్టుగా అయిపోయాడు. రెండవ రాణి కనిపించగానే అతని శరీరం కొద్దిగా జలధరించింది. మూడవ రాణి అటుగా వెళ్ళినప్పుడు ఆ బ్రాహ్మణ యువకుడి ముఖం వివర్ణమైంది. ముగ్గురు వెళ్ళిపోయాక రాజు కాంతిగ్రహుడితో, ఓ బ్రాహ్మణ యువకుడా, నీవు సౌందర్య నిపుణుడు అని విన్నాను. ఇప్పుడు ఈ గదిగుండా నడిచి వెళ్ళిన ముగ్గురు రాణులను చూశావు కదా, వారిలో ఎవరి అందం హెచ్చో చెప్పు చూద్దాం అని అన్నాడు. కాంతిగ్రహుడు తనలో తాను ఈ విధంగా వితర్కించుకున్నాడు. రాజుగారి అభిమాన భార్య ఎవరో తెలుసుకోకుండానే ఎవరు అందంలో ఎక్కువైనది చెప్పడం క్షేమం కాదు. తన అభిమాన భార్య అందరికన్నా అందగత్తె కాని పక్షంలో రాజుగారికి తప్పక ఆగ్రహం కలుగుతుంది. అదీ కాక ముగ్గురు రాణులలో ఎవరు ఎక్కువ అందంగా ఉన్నారని చెప్పినా మిగిలిన ఇద్దరికీ తన మీద కోపం వచ్చి ఏదో ఒక విధంగా తన ప్రాణాలు తీయిస్తారు. ఇలా ఆలోచించుకున్నవాడై కాంతిగ్రహుడు రాజుగారి ప్రశ్నకు సమాధానం చెప్పగలిగి ఉండి కూడా, మహారాజా, ఆలోచించటానికి నాకు రేపటిదాకా వ్యవధి ఇవ్వండి అని వినయంగా అడిగాడు. రాజు ఇందుకు సమ్మతించి కాంతిగ్రహుణ్ణి పంపేశాడు. ఆ బ్రాహ్మణ యువకుడు వెళ్ళిపోయాక నయనేత్రి రాజుతో, మహారాజా, ఈ యువకుడు మీరడిగిన ప్రశ్నకు సమాధానం తెలిసి కూడా ఆలోచించటానికి రేపటిదాకా వ్యవధి అడిగాడు. అతను నిజం చెప్పటానికి భయపడుతున్నాడని, ఈ రాత్రే అతను నగరం విడిచి పారిపోతాడని నా నమ్మకం అని మంత్రి అనగానే ఆ మాట విని రాజు ఆరాటపడి, ఆ యువకుడికి తెలిసిన విషయం మనం గ్రహించటానికి ఏమిటి ఉపాయం అని అడిగాడు. మహారాజా, అందుకు తగిన ఉపాయం నేను ఆలోచిస్తాను, మీరు విచారించకండి అని మంత్రి నయనేత్రి ఒక పథకం వేశాడు. ఆయన ఎత్తు పారింది. కాంతిగ్రహుడి అంచనా ప్రకారం ముగ్గురు రాణులలోనూ ఉత్తమ సౌందర్యవతి ఎవరో రాజుకు తెలిసిపోయింది. ఆయన ఆ రాణి పట్ల ఎక్కువ ప్రేమగా ఉంటూ మిగిలిన ఇద్దరు భార్యలను అలక్ష్యంగా చూడసాగాడు. అది గమనించి ఆ ఇద్దరు రాణులు మూడవ రాణికి మందు పెట్టి చంపించారు. ఈ నేరం బయటపడింది. రాజుగారు ఆగ్రహావేశుడై తన ఇద్దరు రాణులకు మరణదండన విధించాడు. ఈ విధంగా రాజుగారి సంశయం అప్సరసల్లాంటి ఆయన ముగ్గురు రాణులను నిర్మూలించేసింది. జ్ఞాని అయిన మంత్రి నయనేత్రి సలహా వినక రాజు గోతిలో పడ్డాడు.
బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, కాంతిగ్రహుడికి తెలిసిన సత్యాన్ని బయటపెట్టటానికి నయనేత్రి ఏమి ఉపాయం చేసి ఉంటాడు? అది సాధ్యమయ్యే పనా? నయనేత్రి వేసిన పథకం ఎలాంటిదై ఉంటుంది? ఈ సందేహానికి సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అని బేతాళుడన్నాడు. దానికి విక్రమార్కుడు, నయనేత్రికి కాంతిగ్రహుడి మనోభావం తెలుసుకోవటమేమీ కష్టం కాదు. ఆ యువకుడు సౌందర్య నిపుణుడు. రాజు భార్యలు అపురూప సౌందర్యవతులు. వారు రాసినట్టుగా మూడు ప్రేమలేఖలు సృష్టించి ముగ్గురు అతన్ని ఒకే వేళకు వేరువేరు సంకేత స్థలాలకు రమ్మన్నట్టు ఆహ్వానాలు పంపితే అతను మూడు చోట్లకు ఒకే కాలంలో వెళ్ళలేడు గనక తనకు అందరికన్నా ఎక్కువ సౌందర్యవతి అనిపించిన రాణి రమ్మన్న చోటికే వెళ్తాడు. మంత్రి నియమించిన చారులు అతని వెంట రహస్యంగా ఉండి అతను ఎక్కడికి వెళ్ళింది తెలుసుకొని ఆ సంగతి మంత్రికి చెబుతారు. ఆ ప్రదేశం ఏ రాణి పేర సృష్టించిన లేఖలో ఉండే సంకేత స్థలము మంత్రికి తెలుసు గనక ఆమె మిగిలిన ఇద్దరికంటే సౌందర్యవతి అని తెలిసిపోతుంది అని విక్రమార్కుడు సమాధానమిచ్చాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు.